ఎంతసేపు హిందూ మతం ఈ పేరు చెప్పే కేంద్రం మొన్న నూట నాలుగు మంది నూట నాలుగు మంది అమెరికా నుంచి అమానవీయంగా జంతువుల్లాగా కాళ్ళకి తాళ్ళతో కట్టేసి, చేతులకు సంకెళ్ళు వేసి, అందులో నాలుగు సంవత్సరాల పిల్లవాడు కూడా ఉన్నాడు. ఆ పిల్లవాడికి కూడా సంకెళ్ళు వేసి ఒక యుద్ధ విమానంలో తీసుకుని వస్తే మాట్లాడటానికి ధైర్యం లేనటువంటి ప్రధానమంత్రి ఉన్నాడు మన దేశంలో. వాళ్ళిద్దరూ మనం వాటేసుకుంటారు, ట్రంప్ అండ్ మోడీ ఇద్దరు వాటేసుకుంటారు. ఏమి సంకేతాలు ఇస్తున్నారు మీరు? పేదాడి మీద లేకపోతే చిన్నాడి మీద మీ బలం చూపెడతారు, పెద్దాడితో వాటేసుకుంటారు. మరి ఇది ఆత్మగౌరవం. మరి నువ్వు ఉద్యోగాలు లేవు ఇక్కడ. ఇప్పుడు ఒక అతను ఇప్పుడు మీ ఇక్కడ ఇందాక నేను చదివాను పేపర్లో, చాలా హృదయ విదారకంగా రా ఉంది అతని స్టోరీ. అతను రోబిన్ హోండా రోబిన్ హోండా అనే అతను వాళ్ళ ఒక ఏజెంట్ ఒక ఏజెంట్ ఇతనికి నిన్ను అమెరికా తీసుకెళ్తాను, ముప్పై లక్షలు ఖర్చు అవుతాయి అని చెప్తాడు. అతను వాళ్ళ నాన్న దాచిపెట్టుకున్న పదిహేను లక్షలు, ఆ తర్వాత ఒక ఎకరం ఎకరం కాదు పొలం అమ్మి మొత్తం ముప్పై లక్షలు వాళ్ళకి, పదిహేను లక్షలు ఇతర ఖర్చులు, నలభై ఐదు లక్షలతో వెళ్తారు అమెరికా. వెళ్తాం ఎట్లా? సాఫీగా సీదాగా కాదు, దానికి అడ్డదారులు గుండా వాడు ఏజెంట్ తీసుకెళ్తాడు. ఉద్యోగం వస్తుందని ఆశ. ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్లారంటే వాళ్ళని ముందు ముంబై నుంచి ఘనా, అక్కడి వరకు ఫ్లైట్, తర్వాత రోడ్డు పైన బ్రెజిల్ నదులు సముద్రాలు, బ్రెజిల్కి వెళ్ళి అటు నుంచి సముద్రాలు దాటుకుంటూ అమెజాన్ జంగిల్, అమెజాన్ ఫారెస్ట్ దాటుకుంటూ పెరు, ఈక్వెడార్, కొలంబియా, అక్కడి నుంచి మెక్సికో బోర్డర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాడు. ఆరు నెలలు పట్టింది, అక్కడ అరెస్ట్ చేసేసారు. ఇంత డబ్బులు పోయింది, ఆరు నెలలు పట్టింది. అంటే ఈ దేశంలో ఉద్యోగాలు కావాల్సినటువంటి వాళ్ళు అనేక మంది ఉంటే, వాళ్ళు మోసం చేస్తున్న ఏజెంట్లు ఉంటే, నువ్వు ఏజెంట్లను అరెస్ట్ చేయడం చేత కాదు, వాళ్ళని పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళ కుటుంబాలు అమ్మేసుకుని ఆస్తులు అమ్ముకుని సహజంగా అక్కడికి వెళ్తే పర్మనెంట్ అవుతామని వెళ్ళారు. ఇంకొక ఆమె ఓమీదేవి, ఆమె భర్త పరమజీత్, వాళ్ళు నెల రోజులు ప్రయాణం చేశారు. Italy, France, Costa Rica, El Salvador, మళ్ళీ మెక్సికోకి వెళ్ళి వీళ్ళని బంధించి ఆరు ఇంటూ ఆరు అడుగుల దానిలో పది మందిని కుక్కారు.
పది మంది పది రోజులు అందులోనే వాళ్ళు ఆ విధంగా చిన్న గదుల్లో పది రోజులు ఒకే దానిలోకి వాళ్ళు పెద్ద నేర నేరస్తుల్లాగా పెద్ద నేరస్తుల్లాగా వాళ్ళని దానిలో చేయడం జరిగింది. ఈ రెండు ఇన్సిడెంట్స్ ఉదాహరణ. తర్వాత వాళ్ళందరినీ బేడీలు వేసి నూట నాలుగు మందిని తీసుకుని వచ్చారు. నేను అనేది ఏంటంటే, కొలంబియా అనే దేశమేమో వాళ్ళ సొంత ఎయిర్ప్లేన్ పంపించింది, సొంత ఎయిర్ప్లేన్ పంపించి వెనక్కి రప్పించింది. మరి వీళ్ళు ఏం చేశారు? అసలు ఏమి బాధ్యత ఉంది? అసలు ఏమి జరుగుతుంది? ఎంతమంది ఉన్నారు అసలు ఆ దేశంలో? ఇంకా ఇటువంటి ఇబ్బందులు ఎంతమంది ఎదుర్కొంటున్నారు? వాళ్ళతో మాట్లాడి అటువంటి దీని ముందు నిరసన తెలియజేయాలి కదా. వాళ్ళ దౌత్యవేత్తలు అక్కడ ఉన్నారు కదా, దౌత్యవేత్తల వాళ్ళ ఆఫీసుల ముందు నిరసన తెలియజేయాలి కదా. జయశంకర్ అని ఆయన ఏం చెప్తాడంటే, విదేశాంగ శాఖ మంత్రి, వాడి సిస్టమ్ అది అంటున్నాడు. వాడి సిస్టమ్ అది అంట. అంటే దొంగల వీళ్ళు? వాడి సిస్టమ్ ఇలా మనం ఇంతకుముందు ఇన్నేళ్ళు నడిచింది కదా, వాడి సిస్టమ్ ఏంటంటే బయటికి తెచ్చి తీసుకురావటం అంట. మన విదేశాంగ శాఖ మంత్రి చెప్తున్నాడు. ఈ విధంగా అంటే ఇది మన సంబంధం లేదనుకోకండి, భారతదేశంలో మనం కూడా భాగస్వాములు, మన పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు. చాలా అన్యాయమైనటువంటి ఇది ఉంటే ధైర్యం చేయలేనటువంటి వాడు, మాట్లాడుతూ చేయి మాట్లాడటానికి ధైర్యం చేయలేనటువంటి వాళ్ళు అక్కడ ఉండి వాళ్ళు ఎవరిని ఉద్ధరిస్తున్నారు మీరు? వాళ్ళంతా హిందువులు కదా, ఎవరిని ఉద్ధరిస్తున్నారు? నీకు హిందువులు లేరు, హిందువు మాత్రం లేదు, అంత రాజకీయం కోసం, ఓట్ల కోసం, అధికారం కోసం నానా నేను గడ్డి కలుస్తూ ఇటువంటి తప్పుడు పనులు పాల్పడతా ఉన్నారు. చిలుకూరి బాలాజీ టెంపుల్ అయినా ఏదన్నా ఈ విధంగా జరుగుతూ ఉంది. అందువలన దీన్ని సీరియస్గా మేము పరిగణనలో తీసుకోమని నేను కోరుతూ, ఆయన్ని అధికార పార్టీ బీజేపీ వాళ్ళు ఇప్పటికైనా వాళ్ళతో మాట్లాడి మనకు సంబంధించిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో గౌరవప్రదంగా కొలంబియా అనే వాళ్ళలాగా మనకు మన ప్లేన్ పంపించి వాళ్ళని తీసుకుని వచ్చి ఆ విధంగా మన భారతదేశ ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలి. భారతదేశంలో ఉన్నటువంటి చదువు ఉద్యోగాలు లేక అల్లాడుతూ బయటికి వెళ్ళినటువంటి వాళ్ళని కూడా ఎలా కాపాడాలో ఆలోచన. ఇదే కాదు, గల్ఫ్లో కూడా ఇది నాకు ఒక అమ్మాయి ఫోన్ చేసింది. గల్ఫ్లో మూడేళ్ళు ఒప్పందంతో వెళ్ళింది, ఆరు నెలలు అయింది, ఉండలేకపోతుంది, భర్త ఒక చోట, పిల్లలు ఒక చోట, దాని పని లేదు, తీసుకెళ్ళింది కూడా ఇండియానే గల్ఫ్లో. ఆ అమ్మాయి నాకు చాలాసార్లు ఫోన్ చేసింది. నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు. అంతకుముందు ఒకసారి మొదటిసారి నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు శ్రీధర్ బాబు గారు చెప్పి దానికి స్పెషల్గా అప్పుడే చేశారు. దానికి మన ఇతర దేశాలకు సంబంధించినటువంటి తప్పిపోయినా వాళ్ళు చనిపోయినా కూడా ఇటువంటి సంబంధించి ఒక హ్యాండిల్ చేయడానికి ఒక కమిటీని చేశారు, దానికి శ్రీధర్ బాబు గారు. ఆ విధంగా చేయాల్సిన అవసరం వచ్చింది. వాళ్ళు మేమేం చాలా ఘనంగా చేస్తున్నాం. రూపీ వాల్యూ ఎంత పడిపోయిందండి? రూపీ వాల్యూ ఎంత పడింది అంటే ఈ రూపీ వాల్యూ ఎప్పుడూ లేనంత కనిష్ట స్థాయికి దాదాపు ఎన్ని పైసలు కదా రూపీ వాల్యూ ఇప్పుడు?
ఎయిటీ సెవెన్ ఎయిటీ ఎయిట్ ఎప్పుడు లేదు. ఇప్పుడు ఈ డబ్బులు ఎండిపోతున్నాయి, పెద్ద ఆర్థిక వ్యవస్థ అని చెప్తున్నారు. ఈ విధంగా ఒకవైపు అటువంటి, మరోవైపు ఏమో ఈ పిల్లలకు సంబంధించినటువంటి, ఇంకోవైపు ఏమో మతపరమైన దౌష్టికాలు, ఇంకోవైపు ఏమో కార్మిక చట్టాలు తీసిపారేయటం, ఈ పద్ధతుల్లో అక్కడ నడుస్తూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ప్రజాతంత్ర పార్టీలన్నీ మరింత ఏకం కావాల్సిన తరుణం వచ్చింది. కమ్యూనిస్ట్ పార్టీలన్నీ ఇటువైపు ఏకం కావాల్సినటువంటి తరుణం.